రైతుకు ఇగో చూడు, మళ్ళీ విషయం చూడురి. రైతు భరోసాకు ఏది భరోసా? వివరాల సేకరణపై అడుగడుగున అనుమానాలు. రేషన్ కార్డు లింక్ తో ఉసురుమంటున్న రైతులు. కుటుంబం వారీగా ల్యాండ్ సీలింగ్ పెడితే ఎలా అని టెన్షన్. ధరని రద్దు చేస్తే ఏ లెక్కన రైతు భరోసా ఇస్తారు? అకౌంట్ నెంబర్ లేకుండా డబ్బులు ఎలా ఇస్తారు? రైతు భరోసా డబ్బులు 3 పంటలక 2 పంటలక? రైతులను అయోమయంలోకి గురి చేస్తున్న అప్లికేషన్. ప్రజాపాలన అప్లికేషన్ లో రైతు భరోసా కోసం కేటాయించింది 3 లైన్లు మాత్రమే. కానీ ఆ 3 లైన్లనే రైతులకు ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. ఏ లైన్లో ఏది రాస్తే ఏం జరుగుతుందో, రాయకపోతే ఇంకేమవుతుందన్నో ఆందోళన కనిపిస్తుంది. ఓవైపు రేషన్ కార్డ్ టెన్షన్, మరోవైపు ల్యాండ్ సీలింగ్ పరిశాని. ఇవి చాలవన్నట్లు ధరని బంగాళాఖాతంలో కలిపేస్తామన్న పాలకుల మాటలు ఇవన్నీ ఇప్పుడు అన్నదాత పెట్టుబడి సాయానికి గొడ్డలి పెట్టులా మారాయి. హడావిడిగా అప్లికేషన్ తీసుకుంటున్న సర్కారు ఏం చేయబోతుందనేది ఆ అంతు పట్టడం లేదు అనే విషయానికి సంబంధించి మీ అందరికీ తెలవాలి. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఆ తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, రైతుకు సంబంధించిన పెట్టుబడి సాయం కానీ, ఆ రైతులకు రుణమాఫీ చేస్తా అన్న 2 లక్షల రూపాయలు కానీ మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతున్నది అంటే నాడు చెప్పిన మాటలన్నీ కూడా అబద్ధాల ముచ్చట్లేనా? నాడు చెప్పి కేవలం ముఖ్యమంత్రి పీఠం కోసం, ముఖ్యమంత్రిని పీఠం దించడం కోసం మాత్రమే పనిచేసిన ఒక అస్త్రాలుగా చెప్పవచ్చా? నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి చెప్తున్నారు. చాలా భయంకరమైన బాధాకరమైన విషయం ఏంటంటే ఆర్టీసీ బస్సులలో గదే పంచాయతీ, ఎటు చూసినా అదే పంచాయతీ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ప్రధానంగా కూడా వీళ్ళు ఏమని చెప్పిళ్ళు, ఇగో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏమేం డైవర్ట్ అవుతున్నాయంటే ఇవన్నీ డైవర్ట్. 6 గ్యారంటీలకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో దీంతో పాటు పూర్తి స్థాయిలో కూడా ఈ పత్రికల యాడ్లు కానీ, ఇగో ఇప్పటి వరకు రైతు బంధుకు సంబంధించిన బంధు లేదు, రైతు బీమా కానీ, ఆసరా పింఛన్ కానీ, గ్రూప్ 2 పరీక్ష వాయిదా కానీ, ఆర్టీసీ బస్సు ఇబ్బందికరంగా కూడా మారిన పరిస్థితి. నెల రోజులలో ఈ రోజు నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈ రోజు మహాలక్ష్మి అనేది ఏది అప్లికేషన్ ఫామ్, అభయహస్తం అనేది ఒక అప్లికేషన్ ఫామ్, ఏడవా అప్లికేషన్ ఫామ్ ఇది. ఇగో దీంట్లో మీకు ఎక్కడైనా రైతు బంధుకు సంబంధించి భరోసాకు సంబంధించి ఎక్కడైనా మీకు లిస్ట్ లో పేరు ఉందా, అకౌంట్ నెంబర్ ఉందా అంటే లేదు. గుర్తుపెట్టుకోరి, దరఖాస్తుదారునికి సంబంధించి ఎక్కడా కూడా రైతులకు సంబంధించి మేము రైతు బంధు ఇస్తామనే అంశానికి సంబంధించి ఇగో రైతు భరోసా పథకానికి సంబంధించి దీంట్లో పట్టాదారు పాస్ పుస్తకాల నెంబర్లు తప్ప, సర్వే నెంబర్ తప్ప ఇలా అకౌంట్ నెంబర్ ఎక్కడన్నా మీకు కనబడ్డదా? ఒకసారి చూడుర్రి, మీరు 1కి 2 సార్లు చూడండి, అకౌంట్ నెంబర్ కూడా కనబడని పరిస్థితి. తెలంగాణలో ఎంత ఘోరంగా ప్రజలు బాధపడుతూ ఉన్నారు అంటే ఈ రోజు చెప్పాలంటే రైతులనే కాదు సబ్బండ వర్గాలు కూడా బాధపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన నిరుద్యోగులకు సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్ లో ఆ జీవో నెంబర్ను రద్దు చేయాలంటూ ఇప్పటికీ ప్రగతి భవన్ దగ్గర, అదే మీరు చెప్పిన మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి దగ్గర ఆందోళన చేస్తున్నారు. రైతు బంధు పడక ఇప్పటికీ రైతులు ఆందోళన చేస్తున్నారు. కళ్యాణ లక్ష్మి లేక ఏది పెళ్లిళ్ళైన వారు కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ పేదోళ్ళు పేదింట పెళ్లి జరగాలంటే కూడా ఇబ్బంది అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా నోటిఫికేషన్లకు సంబంధించి మీరు టీఎస్పీఎస్సీకి చైర్మన్ సభ్యులందరినీ కూడా మేము అరెస్టు చేస్తాం, మేము అధికారంలోకి రాగానే పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ బొక్కలో వేస్తాం, ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తామన్న మీ ఉత్తి మాటలు నమ్మి నోరెళ్లబెడుతున్నారు తెలంగాణ ప్రజలు. ఇక దానితో పాటు అక్కడితోనే అయిపోయింది అనుకుంటే లేదు, మీరు కేవలం టాపిక్ డైవర్షన్ కోసం ఏమన్నంటే కాళేశ్వరం ప్రాజెక్టు లేకపోతే క్రూజ్ అదేంది ఇప్పుడు ఏవైతే వెహికల్ కార్లు కొత్త కాన్వాయ్ ఉన్నదో దాని గురించి మాత్రమే చేస్తున్నారు. ఏది ల్యాండ్ క్రూజర్లకు సంబంధించి మాత్రమే తెర మీదకి తీసుకొస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలకు అప్లికేషన్ అనే ఒక ఫారం, అభయహస్తం అనే ఒక ఫారాన్ని మొహాన కొట్టి పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నది అంటే ఈ ప్రభుత్వం కాలయాపన చేస్తున్నది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి మొట్టమొదటిసారిగా అడ్మినిస్ట్రేషన్ అనేది లేదు, అడ్మినిస్ట్రేషన్ అనేది తెలియదు, ఒక మంత్రిగా చేసిన బాధ్యతలు లేవు, డైరెక్ట్ గా ముఖ్యమంత్రి అయ్యేటానికి ఏం తెలుస్తుందండి? గదే జరుగుతున్నది ప్రస్తుతం తెలంగాణకు సంబంధించి. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది అనే విషయాన్ని నేను చాలా క్లారిటీగా మళ్ళీ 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 ఎందుకు చెప్తున్నానంటే ప్రజలను మోసం చేయబోతున్నది, ప్రజలు ఇబ్బంది పాలవుతున్నారు, ప్రజలు కష్టాలలో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు, వడగాలతో, ఇప్పటికీ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో తెలంగాణ సమాజం ఉన్నదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కేవలం ల్యాండ్ క్రూజర్లకు సంబంధించి ఏదో కేసీఆర్ దొంగతనం చేసిందన్నట్టుగా ఆయన మీద ఆరోపణలు చేస్తూ మళ్ళా ముఖ్యమంత్రి అయితే ఆయన బ్యాళ్ళకి అయితే ఏం చేద్దు, ఏం చేయలేకపోదు కదా. ఆయన పదవులు పెద్ద ఏం అది కాదు, ఆయన పదవులతో పెద్ద ఏం పైకొచ్చినోడు కాదు, ఉద్యమాలతో పైకొచ్చిన ఆయన. ఈ రోజు ముఖ్యమంత్రి మీద, గత ముఖ్యమంత్రి మీద ఆరోపణలు చేసుడు తప్ప ఏం లేదు. ఇప్పుడు ఇవి ఏంది మరి రైతులకు సంబంధించి 2 లక్షల రుణమాఫీ చేస్తా అంటే నిన్నటికి నిన్న నాకు తెలిసిన కుటుంబానికి సంబంధించి అదేంది తాకట్టు పెట్టి, బంగారం తాకట్టు పెట్టి కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే ఆలోచించుర్రి తెలంగాణ ప్రజలారా, పరిస్థితి ఎట్లున్నది ఏం కథ అనేది కూడా మీరు ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో అభయహస్తం అనే ఫాముతోని జనవరి 6 వరకు ఇచ్చిరు కదా, ఇదే పేపర్లు మొదటి రోజు 7 లక్షలు వచ్చినాయని రాసినాయి కదా. మరి ఈ రోజు ఏం చేస్తారు? కోడిగుడ్డు మీద ఈకలు వెక్కుతున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు ఈ రోజు నిన్నటి రోజున ఎన్ని లక్షల ఫామ్లు వచ్చినాయని ఎందుకు రాయలేకపోయిలు అంటే తెలంగాణ ప్రజలు ఎంత విముఖతంగా ఉన్నారో ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలరా. నేను చెప్తున్నా కదా, వాస్తవ కోణాలు మీకు చెప్తున్నా.